భార్యాభర్తలు గొడవ పెట్టుకుని ఇంటిని దగ్ధం చేసిన ఘటన rajannasiricilla జిల్లా తంగళ్లపల్లి మండలం పద్మనగర్లో జరిగింది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం బాలపోసయ్య, రాజేశ్వరి అనే దంపతులు శనివారం ఇంట్లో గొడవ పడ్డారు. భర్త తీవ్ర ఆగ్రహానికి గురై భార్యపై అలాగే ఇంటిపై కిరోసిన్ పోసి నిప్పంటించాడు. ఈ ప్రమాదంలో భార్యాభర్తలకు స్వల్ప గాయాలు కాగా ఇల్లు పూర్తిగా దగ్ధమైపోయింది. ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను ఆర్పేశారు.
మీరు లేవురు అనగాలి, మీరు లేరు, ఇటు రారి అనగాలి, బయటకు రారు మీరు అంతా. వాళ్ళు ఏమన్నా ఇడిచిపెట్టరు.
నువ్వు తిన్నావు, నువ్వు వండుకున్నావు అంటే నేను అన్నం పెడతా అంటే వద్దని అని అన్నాడు. అని అని అంటే నేను తింటా అనేసి తిన్నాడు. నువ్వు ఇక నువ్వు నా జీవితం పాడు చేసినావు అది ఇది అని నన్ను అంటే నేను కూడా అన్నా గంతే. ఇక కిరోసిన్ తీసుకొని వచ్చిండు, మొత్తం పోసిండు, ఇగో నా మీదంతా పోసిండు. నేను ఎందుకు బ- సిలిండర్ల గురించి బయటకు వచ్చినా కానీ అప్పటికే మొత్తం పేలిపోతున్నాయి.
అంటు పెట్టింది ఎవరు?
వీడే.
ఎవరు ఆయన? ఎవరు?
ఆ, మా ఆయన.
ఏం పేరు?
బాలుపోచయ్య.